నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. ఎన్నికల ముందు ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతాంగానికి పంట రుణాలను మాఫీ చేయాలని CPI(ML) న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు డిమాండ్ చేశారు. ఇల్లెందులో శుక్రవారం న్యూ డెమోక్రసీ పార్టీ కార్యాలయంలో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సమావేశంలో CPI(ML) న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి గౌని నాగేశ్వరరావు, ఇల్లెందు డివిజన్ కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు, నాయకులు కొక్కు సారంగపాణి, తోడేటి నాగేశ్వరరావు, కల్తీ సీతారాములు, ఎనగంటి రమేష్, రామిశెట్టి నరసింహారావు, పందిర్లపల్లి వీరన్న తదితరులు పాల్గొన్నారు.
రైతులారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు రేవంత్ రెడ్డి గారు రైతులకి ఏం వాగ్దానం చేశాడు, ఈరోజు ఎలా వ్యవహరిస్తున్నాడు అనే విషయంలోకి వెళ్తే, రైతులకి పంట రుణాలు ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రైతుకి 2 లక్షల రూపాయలు రద్దు చేస్తాననేటువంటిది ప్రకటించడం అనేటువంటి జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు అధికారంలోకి వచ్చి గద్దెనెక్కిన తర్వాత అమల్లోకి తీసుకురావాల్సింది పోయి దానికి భిన్నంగా వ్యవహరించేటువంటి ఒక వైఖరిని చేపట్టారు. ఈరోజు రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కల ప్రకారం ఎలా ఉండాలంటే 47 లక్షల మందికి 49,000 కోట్ల రూపాయల్ని రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ 17,000 కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీని చేశాడు. మిగతా వాటిని రద్దు చేసేటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది లేదు. ఇట్లా రైతు వ్యతిరేకమైనటువంటి వైఖరిని అనుసరిస్తున్నాడు. 31 కారణాల్ని చెప్పి ఈరోజు రైతు రుణమాఫీని రద్దు చేయకుండా రేషన్ కార్డులని, ఆధార్ కార్డులని, మరొకటని మరొకటని రైతులకి రుణమాఫీ కాకుండా వ్యవహరించేటువంటి ఒక వైఖరిని చేపట్టారు. రైతులు స్వచ్ఛందంగా రోడ్డెక్కారు, ఆందోళన చేస్తున్నారు. తిరిగి నాలుగో విడత రద్దు చేస్తానని చెప్పి చెప్తున్నాడు. 3 విడతలు రద్దు కానటువంటిది నాలుగో విడత రద్దు చేస్తానంటే మనం నమ్ముదామా? సగానికి పైగా ఇవాళ రైతులు రుణాలు రద్దు కానటువంటి ఒక పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇట్లాంటి ఒక స్థితిలో రైతు చేస్తున్నటువంటి ఆందోళనని CPI(ML) న్యూ డెమోక్రసీగా మేము బలపరుస్తున్నాం. రైతు ఆందోళనకి మద్దతు తెలియజేస్తున్నాం. రైతు ఆందోళనని తీవ్రతరం చేయాల్సిందిగా రైతాంగానికి ఉద్యమ పోరాటాల్లోకి కదిలి రావాల్సిందిగా CPI(ML) న్యూ డెమోక్రసీ పిలుపునిస్తుంది. రైతు తరపున కొట్లాడతాం. ప్రభుత్వ వైఖరి అనుసరించేటువంటి విధానాలకి వ్యతిరేకంగా బలమైనటువంటి ఉద్యమ కార్యక్రమాల్ని చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.